భక్తి కలిగినటువంటి వారిగా మనం ఉన్నాము అని ఎప్పుడు రుజువు అవుతుంది అని అంటే, దైవ భక్తి కలిగిన వారము ఎప్పుడు అవుతాము అని అంటే, దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ఇష్టపడినప్పుడు, దేవుని వాక్యమును బోధించే సేవకుడు ఏదైతే బోధిస్తున్నాడో దానికి లోబడినప్పుడు, దైవజనులకు విధేయులైనప్పుడే దైవ భక్తిని కలిగినటువంటి వారమని రుజువు చేసుకున్నటువంటి వారం అవుతాం. అంతే, ఇంకోటి ఏం లేదు. దీనికి వంద క్వశ్చన్లు వేయొద్దు మళ్ళీ ఇంకా, అంతే. క్రైస్తవ జీవిత విధానం ఏంటి అంటే, దైవ వాక్యమును బోధించేటువంటి దైవజనుడు చెప్పినటువంటి మాటను బైబిల్లో ఉందా లేదా చూడడం, దానికి విధేయులు అవ్వడం, అంతే. ఇంకా అదే దైవభక్తి అని అంటే. నా ఇష్టానుసారంగా నేను ఉంటాను, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, నువ్వు చెప్పింది అయితే నేను చేయను, నా ఇష్టం నాది అని చెప్పి అనుకుంటే దాన్ని దైవభక్తి అనరు, సొంత జ్ఞానం అంటారు. సొంత జ్ఞానం అనేది నష్టానికి దారితీస్తుంది, దైవ జ్ఞానం అనేది దేవుని ఆశీర్వాదాలకు దారితీస్తుంది. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా.